అనకాపల్లి నూతన జిల్లాగా ఏర్పడిన తరువాత అనకాపల్లి పట్టణంలో రైతులకు ప్రధానంగా రైతులు పండించే కూరగాయలు అమ్ముకునేందుకు రైతు బజార్ లేకపోవడంతో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గాంధీ కూరగాయల మార్కెట్లో దళారుల బారిన పడి వారు పండించిన పంట తెల్లవారుజామునే తెచ్చుకొని ఎంతో కొంత వస్తుందిలే అంటూ దళారుల బారిన పడి వాళ్ళు అమ్ముకుంటున్న పంట తక్కువ ధరలతో, తక్కువ రాబడితో నిరాశగా వెనుదిరుగుతున్న వారి సమస్యలు తొలగిపోవాలంటే పట్టణంలో రైతు బజార్ ఏర్పాటు చేయాల్సిందే అంటూ రైతు సంఘాలు, ఉభయ కమ్యూనిస్టులతో పాటు ఇతర ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి తరుణంలో గాంధీ కూరగాయల మార్కెట్ వద్ద డీసీఎంఎస్ కు చెందిన దాదాపు సుమారు ఎకరం స్థలంలో రైతు బజార్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని కొంతమంది నాయకులు, రైతు సంఘాల నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కూరగాయల మార్కెట్ అందుబాటులో ఉండడం, ఎరువులు విత్తనాలు కూడా అక్కడే దొరకడంతో పాటు కొనుగోలుదారుకు కూడా అందుబాటులో ఉంటుంది కనుక డీసీఎంఎస్ చైర్మన్ దీనిపై దృష్టి సారించి ఆ స్థలాన్ని లారీ పార్కింగ్ కాకుండా కూరగాయల మార్కెట్, రైతు బజార్ ఏర్పాటు చేస్తే అందరికీ అందుబాటులో బాగుంటుందనే ఆలోచన ఒక పక్క వీరు వ్యక్తం చేస్తుంటే, మరో పక్క అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసేందుకు, తద్వారా డీసీఎంఎస్ కు ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని డీసీఎంఎస్ చైర్మన్ కోటి బాలాజీ స్పష్టం చేశారు. ఇది ఇలా ఉండగా రింగ్ రోడ్లో గల ఎన్టీఆర్ మార్కెట్లో చేపల బజార్తో పాటు ఈ రైతు బజార్ మార్కెట్ కూడా షిఫ్ట్ చేసి అక్కడ అన్ని రకాల వస్తువులు అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు పార్టీ వర్గాలు తెలుపుతున్నాయి. ఏది జరిగితే మంచిది అనేది రైతులకు, ఇటు కొనుగోలుదారులకు ఏది జరిగితే మంచి జరిగితే, ఎవరి ద్వారా జరిగితే మంచి జరిగినా అందరూ తమ పేరు చెప్పుకునేలా ఉండాలి అంటూ ఒక రైతు వర్గం, ఒక వర్గానికి చెందిన రైతులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటుపక్క ఈ స్థలాన్నే రైతు బజారు కేటాయించి ఆ ఆదాయం రైతుల నుండి తీసుకుంటే బాగుంటుంది కదా అని అభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. చూద్దాం మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుని అటు డీసీఎంఎస్ చైర్మన్ కోట్ని బాలాజీ స్పష్టమైన వైఖరి తెలియజేశారు. ఏమని? అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేసి డీసీఎంఎస్ కు ఆదాయం చేకూర్చే పనిలో ఉన్నాము అని. ఒక పక్క రింగ్ రోడ్లో గల మార్కెట్ యార్డ్ లోకి ఈ కూరగాయల మార్కెట్, చేపల మార్కెట్ను తరలించి అన్ని విధాల అక్కడ ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రెండు స్వాగతించదగ్గవే. రైతులకు ఏది మేలు జరుగుతుందో, అది ఎలా జరుగుతుందో, ఎంత త్వరగా జరుగుతుందో అనేది Question Media రైతుల తరఫున ఆశిస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు హర్నాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. ఇప్పుడు ప్రస్తుతానికి మనం అనకాపల్లిలో ఉన్న కూరగాయల మార్కెట్ ఏరియాకి వచ్చాము. ఇది ఇక్కడ కూరగాయలు అంటే అరటిగెలలు, తర్వాత ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ కూడా దొరికే ప్లేస్ ఇది. ఇక దగ్గరలోనే డీసీఎంఎస్ వాళ్ళది ఒక ఎకరా, ఎకరా పావు వరకు భూమి ఉంటుంది. దీన్ని రైతు బజార్ పెట్టమని మేము కలెక్టర్ గారిని కోరుతున్నాము. ఇంతకుముందు కలెక్టర్ గారు వచ్చినప్పుడు అనకాపల్లి జిల్లా ఎప్పుడైతే కలెక్టర్ గారు జిల్లా అయ్యిందో ఆయనకి ఆల్రెడీ నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ కలెక్టర్ గారు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మేడం గారు వచ్చారు. మేడం గారికి కూడా రైతు బజార్ విషయం మీద చర్య తీసుకోమని చెప్పాము. ఇక్కడ పెట్టడం వల్ల ఏముందంటే రైతులకి, రైతు తెల్లవారి 2-3 గంటలకల్లా వచ్చేస్తాడు. ఈ కూరగాయలన్నీ కూడా ఎక్కువ సంఖ్యలో కొనిగే వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర కొనేసుకుని వెళ్ళిపోతారు. మిగిలినవన్నీ కూడా తెల్లవారి ప్రజలందరికీ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే రైతు దగ్గర కొనాలన్న చాలా కుతూహలంతో చాలా మంది ఉంటారు. ఎందుకంటే ఒక రూపాయి రైతుకి ఇస్తే రైతును మనం కాపాడితే రైతు దేశాన్ని కాపాడతాడు ఉద్దేశంతో రైతు దగ్గర కొనాలనుకుంటారు. కానీ అనకాపల్లి దురదృష్టం ఏంటంటే వచ్చిన ఎమ్మెల్యేల్లో కూడా రైతు బజార్ పెడతాను పెడతాను అంటున్నారే తప్ప రైతు బజార్ పెట్టాలన్న ఆలోచనలో కానీ ముందడుగు కానీ వేయటం లేదు. ఇక్కడే పెట్టడం వల్ల రైతు ఇక్కడ అమ్ముకున్న తర్వాత విత్తనాలు కొనుగోలు చేసుకోవాలంటే ఇక్కడే విత్తనాలు అన్నీ అమ్ముతారు.